హలో ఫ్రెండ్స్, నమస్తే. ఫైవ్ జీ కాదు, అంతకు మించి five point five G network వచ్చేసింది. జియో కస్టమర్లకు పండగ. రిలయన్స్ జియో జెట్ స్పీడ్తో అప్గ్రేడ్ అవుతుంది. ప్రజలకు ఇంకా పూర్తిగా ఫైవ్ జీ సేవలు అందకముందే Reliance Jio five point five G network service start చేసింది. మరి ఫైవ్ జీకి ఫైవ్ పాయింట్ ఫైవ్ జీకి సర్వీస్కి మధ్య తేడా ఏంటి? ఫైవ్ పాయింట్ ఫైవ్ జీ సేవలు ఏ ఫోన్లో దొరుకుతాయో తెలుసుకుందాం. ఇండియాలో ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్తో పాటు జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా వంటి ప్రైవేట్ టెలికాం కంపెనీలు కూడా టెలికాం సేవలు అందిస్తున్నాయి. జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా వంటి కంపెనీలు తారీఫ్ ధరలు పెంచినప్పటికీ వినియోగదారులకు మెరుగైన నెట్వర్క్ సేవలు అందిస్తున్నాయి. జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియాలు త్రీ జీ, ఫోర్ జీలను దాటి ఇప్పటికే ఫైవ్ జీ సేవలు అందిస్తున్నాయి. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలు దేశవ్యాప్తం చేస్తున్నాయి. కొన్ని ముఖ్య నగరాల్లో ఫైవ్ జీ సేవలు కూడా ప్రారంభించాయి. ఈ నేపథ్యంలో రిలయన్స్ జియో పోటీ కంపెనీల కంటే మరో ముందడుగు వేసింది. ఫైవ్ పాయింట్ ఫైవ్ జీ నెట్వర్క్ను ప్రారంభించింది. అసలు five point five G network అంటే ఏంటి? Jio five G service upgrade version five point five G network. సాధారణ ఫైవ్ జీతో పోలిస్తే ఇది వేగవంతమైన ఇంటర్నెట్ సిగ్నల్ ఇస్తుంది, మెరుగైన రిలయబుల్ నెట్వర్క్ను అందిస్తుంది. ఈ వ్యవస్థ మూడు ప్రత్యేక నెట్వర్క్ సెల్లను ఉపయోగిస్తుంది. అవి ఒకసారి ఎక్కువ టవర్లు కనెక్ట్ అవుతాయి. కాబట్టి వినియోగదారులు వన్ జీబీపీఎస్ నుంచి టెన్ జీబీపీఎస్ వరకు ఇంటర్నెట్ వేగంతో వీడియోలు, సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే జియోతో కలిసి ప్రారంభమైన one plus thirteen series smart ఫోన్లో five point five G network సేవలు మీరు పొందొచ్చు. ఈ స్మార్ట్ ఫోన్లు జియో అత్యాధునిక నెట్వర్క్ టెక్నాలజీతో పనిచేసేలా తయారవుతాయి. కాబట్టి ఫైవ్ పాయింట్ ఫైవ్ జీ సేవకి ఈ ఫోన్లు సపోర్ట్ చేస్తాయి. అయితే జియో అందిస్తున్న five point five G network సేవల ద్వారా వినియోగదారులు అనేక ముఖ్యమైన ప్రయోజనాలు పొందొచ్చు. ఆన్లైన్ గేమింగ్ నుండి హెచ్డి వీడియో స్ట్రీమింగ్ వరకు ఎలాంటి సేవలైనా వేగంగా అందుతాయి. పెద్ద వీడియోలను డౌన్లోడ్ చేసుకోవడం, గేమ్స్ ఆడుతున్నప్పుడు సిగ్నలింగ్ ప్రాబ్లం రాకుండా ఫైవ్ పాయింట్ ఫైవ్ జీ పనిచేస్తుంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ జీ సేవ ద్వారా పెద్ద యాప్లు కూడా వేగంగా అప్డేట్ అవుతాయి, వేగంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి అంతరాయం లేకుండా ఆన్లైన్ గేమ్లు ఆడొచ్చు. ఫోర్ కే మీడియా వీడియోను కూడా అంతరాయం లేకుండా స్ట్రీమింగ్ చేయొచ్చు. ఎక్కువ టవర్లు లేని గ్రామీణ ప్రాంతాల్లో కూడా రిలయన్స్ జియో సేవలు అందుతాయి. బస్సు, రైలులో ప్రయాణించేటప్పుడు కూడా అంతరాయం లేని ఇంటర్నెట్ సేవను మీరు పొందొచ్చు. ముఖ్యంగా వీడియో కాల్ మాట్లాడుతున్నప్పుడు ఎలాంటి అంతరాయం ఉండదు. అలాగే మెరుగైన వీడియో స్ట్రీమింగ్ అనుభవాన్ని కూడా మీరు పొందొచ్చు.